హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈ వీడియో శివరాత్రి రోజు ఈవినింగ్ అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర గుడి ఉంది, శివాలయము. అక్కడైతే తిరునాళ్ళు జరుగుతాయి, అదేనండి జాతర అంటారు కదా. అక్కడైతే జాతరకైతే చూడడానికి వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూద్దురు రండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. తిరునాళ్ళు చూడడానికి అయితే మేము నైట్ నైన్కి అయితే బయలుదేరాము. ఎందుకంటే అప్పుడైతే ప్రభలన్నీ కనిపిస్తాయి, అందుకని ఆ టైంలో బయలుదేరాము అనమాట. మా ఇంటి దగ్గరికి అయితే గుడి కనిపిస్తుంది చూసారా, ఆ లైటింగ్ అనమాట. అక్కడికి వెళ్ళాలి. ఇగోండి గుడి దగ్గరలోకి అయితే వచ్చాము. ఫుల్ జనాలు ఉన్నారు, మామూలుగా లేరు. ఇక్కడైతే బండి అయితే పార్క్ చేస్తాము. అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే ఒక టూ కిలోమీటర్స్ ఉందంటే అక్కడ వెహికల్ రాకుండా అక్కడైతే గేట్ అయితే పెట్టేసేవాళ్ళు. ఈసారి జనాలు ఎక్కువ ఉన్నారు కానీ ఎందుకో మరి వెహికల్స్ అయితే వదిలేస్తున్నారు. గుడి దగ్గరలోనే పార్కింగ్కి పెద్ద ఖాళీ స్థలం ఉందన్నమాట, పొలము. ఆ పొలంలో పార్కింగ్ అయితే పెట్టారు. చాలామంది వెహికల్స్ అన్నీ అటువైపు అయితే పార్కింగ్ చేసుకున్నారు. మేమైతే కొంచెం దూరంలోనే పార్కింగ్ చేసుకున్నాము, ఎందుకంటే వచ్చేటప్పుడు ఇబ్బంది పడకూడదని చెప్పేసి. కానీ జనం చూస్తుంటే మామూలుగా లేరు. అక్కడ కొండపైన కనిపిస్తుంది కదా లైటింగు, అదనమాట శివాలయము. ఆ కొండపైకి అయితే ఇప్పుడు వెళ్ళామనుకోండి రాలేము మనము. కొండపైన శివాలయం ఉంటే కొండ చుట్టూ అంటే కింద అనమాట మొత్తం తిరణాలు జరుగుతాయి. అదేనండి జాతర అయితే జరుగుతుంది. ఇంకా మేము గుడి దగ్గరికి అయితే వచ్చాము. స్టార్టింగ్లో ఒక ప్రభ అయితే ఉంది. ఇంకా ప్రభ కదలడం లేదు. ఇంకా చాలాసేపు నుండి చూస్తున్నాము, అక్కడే ఉంది. జనాలు మాత్రం భయంకరంగా వచ్చారు అసలు. మేము ఎప్పుడైతే సెవెన్కి ఇలా స్టార్ట్ అయ్యే వాళ్ళమో ప్రతి ఇయర్, కాకపోతే ప్రభలన్నీ చూడాలంటే కొంచెం లేట్గా రావాలన్నమాట. ఇగోండి ఇలా లైటింగ్తోని ప్రభలు అయితే ఇలా చేస్తారు. ఇటు విజయవాడ ఇంకా కోటప్పకొండ ఇవన్నీ ప్రభలు అనమాట, ఇటువైపు బాగా చేస్తారు. ఈ చుట్టుపక్కల ఏరియాలో ఈ శివాలయం దగ్గరనే తిరణాలు బాగా జరుగుతాయి అన్నమాట. ప్రభలు లాగడానికి ఎడ్లు అయితే కడతారు. ఇంకా ఎడ్లకైతే నీళ్ళు పోసి కాళ్ళు కడిగి ఇంకా బొట్లు పసుపు ఇవన్నీ కుంకాలు పెడుతున్నారు అనమాట. పూజ అయితే జరుగుతుంది. చూసారు కదా తిరణాలకి ఎంతమంది జనాలు వచ్చారో, ఇసుకేస్తే కూడా రాలేరనమాట, అంత జనాలు ఉన్నారు. మా బావ అయితే ఈ జనాలు చూసి అస్సలు పిల్లలతో అసలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు అన్నారు. మీకైతే నైట్ పన్నెండింటికి తీసుకొస్తాను, అప్పుడు ప్రభలు చూద్దురుగాని అన్నారు. ఇప్పుడైతే ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా పిల్లలు ఆకలి అన్నారు, ఇంకా తిరణాలకు వస్తే ఏదో ఒకటి తినకంటే ఉంటామా. ఇక్కడైతే సుగంధ సోడా అడిగారనమాట పిల్లలు. ఇంక వీళ్ళైతే తాగుతున్నారు రెండు గ్లాసులు. టేస్ట్ ఎలా ఉందని నేను కూడా టేస్ట్ చూసాను, బాగానే ఉంది. ఆల్రెడీ పానీపూరి అయితే ముగ్గురుము తిన్నాము. అక్కడ వచ్చేసరికి మనకి మిషన్తో చేస్తారు కదా, ఆ పూరీలు ఉన్నాయి, అందుకే అక్కడైతే ఒక్కొక్క ప్లేటే తిన్నాము. మళ్ళీ ఈ బండి దగ్గర అయితే చేత్తో చేసిన పూరీలు ఉన్నాయి, అందుకని ఇక్కడైతే ఒక ప్లేట్ తీసుకొని వేడివేడిగా ఇచ్చారు. భలే ఉన్నాయి. నాకైతే కర్రీ వేడిగా ఉండాలి, ఇంకా అలాగే స్వీట్ అండ్ హాట్ వేసుకొని తింటాను అనమాట. ఆనియన్స్ కంపల్సరీ. పానీపూరి అంటే నాకు బాగా ఇష్టము. ఇంకా తిరణాలకు వస్తే కంపల్సరీ పానీపూరి అయితే తింటాము. ఇంకా తినేసిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు అంటే ఒకసారి ట్రై చేద్దాం వెళ్ళడానికి అని చూస్తే జనం అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వద్దంటే వద్దనేస్తారు అనమాట మా బావ.
ఇంకా అలాగే పిల్లలైతే మంచూరియా అడిగారు. ఇంకా వాళ్ళకి మంచూరియా ఒక ప్లేట్ ఇప్పించేసి ఇంకా తిన్న తర్వాత ఇంకా వెళ్ళే దారిలో ఏదో ఒకటి తింటూనే ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ సౌండ్స్ అన్నీ భలే ఉంటాయి. ఇక్కడ సరే అని జైంట్ వీళ్ళు ఇటువైపు వెళ్దామంటే ఇటు కూడా ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది, వద్దు అసలు ఎంత రిస్క్ తీసుకోవడం అవసరమా అని చెప్పారు. సర్లే ఇంకా ఆయన మాట ఎందుకు కాదనాలే, ఆయన చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ చెప్పాను కదా పొలంలో పార్కింగ్ అని ఇక్కడేని. ఇంక ఇటువైపు వచ్చేసరికి ఇంకా వాటర్ మెలన్ ఇవన్నీ కట్ చేసి అక్కడ పెడుతున్నారు. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అంట, బాగున్నాయి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసేసి ఇస్తున్నారు అనమాట. ఇంకా జాగు అయితే వాటర్ మెలన్ అంటే బాగా తింటుంది, అందుకే జాగుకి అలాగే నాకు బావకైతే తీసుకున్నాము. సాయి అలాంటి ఫ్రూట్స్ అలాంటివి ఏమి ఎక్కువగా తినడు అనమాట. ఇంకా ముగ్గురం అయితే మూడు గ్లాసులు తీసుకొని అలా తినుకొని కొంచెం ముందుకెళ్ళేటప్పుడు ఇక్కడైతే చెరుకు అయితే కట్ చేస్తున్నారు. ఇంకా చెరుకు కూడా సాయికి చెరుకు అంటే బాగా ఇష్టము. ఇంకా చెరుకు గడలు అయితే కొట్టించుకున్నాము. ఒక గడ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అంట, రెండు తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ అంట. అందుకని రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. అదే రెండు గడలు అయితే కొట్టించుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
లేపు మమ్మీ.
టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము తిరణాలు చూడడానికి. ఇందాక వెళ్ళాం కదా, అప్పుడు ఫుల్ రష్ అయిపోయింది. ఇప్పుడైతే పన్నెండు పదిహేను అవుతుంది అనమాట. ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాము. ప్రభలు చూడాలి కదా, ఇంకా అది మిస్ చేయకూడదు, మీకు వీడియో చూపించాలని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. అందరూ ఆల్మోస్ట్ వెళ్ళేసి వస్తుంటారు. ఆల్రెడీ మా బావ అయితే వెళ్ళొచ్చారు, ఇంకా జనం అయితే ఉన్నారంట. అయినా పర్లేదు తీసుకెళ్ళు, ఇంకా లేట్ అయిపోతుంది, నిద్ర వచ్చేస్తుంది అని అన్నాను అనమాట. అందుకే ఇప్పుడు వచ్చారు తీసుకెళ్ళడానికి. ఈ చెరుకు ఒకటే తీసుకొచ్చాము, ఇప్పుడు వెళ్ళైతే తీసుకురావాలని. జగ్గు నిద్ర మత్తిపోయిందా?
అరే వాటర్ తాగలేదే.
పద.
ఉందా? ఇవ్వు నాన్న.
సాయి అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు, ఎందుకంటే వాడు మొత్తం తిరగాలి కాబట్టి కంఫర్ట్గా ఉండాలన్నాడు. అది నిజమేలండి, ఇలాంటివన్నీ తిరగాలంటే తిరణాలకు వచ్చేటప్పుడు కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ మాత్రం వేసుకోవాలి. జనం మాత్రం ఏ మాత్రం తగ్గలేదండి. ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఇంకా రష్ ఎక్కువగానే ఉంది కానీ ఏమాత్రం కూడా అంటే ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే దగ్గరలోకి వచ్చాము. వచ్చేటప్పటికి ఒక ప్రభ అయితే కనిపించింది ఇక్కడ గుడి ముందు, చెప్పాను కదా గుడి చుట్టూ ప్రభలే అనమాట. ఇంకా అలా తిరుగుతూ ఇంకా గుడి ఎదురుగా ఆగుతారనమాట కాసేపు. ఇంకా ఆగేటప్పుడు ఇక్కడ ఎడ్ల దగ్గర నించొని ఫోటో దిగొచ్చు. ఆ విధంగా మా బావ అయితే ఫోటోలు దిగారు. ఇలా పట్టుకొని వాళ్ళ దగ్గర ఉంటారనమాట, ఫోటో తీసుకోవచ్చు.
ఈ ప్రభలు లాగడానికి ముందుగానే ప్రాక్టీస్ ఇస్తారనమాట శివరాత్రికి. ఇంకా అలాగే ఎడ్ల పోటీలు ఇవన్నీ జరుగుతాయి ఈ మూడు రోజులు అనమాట, బాగానే జరుగుతాయి ఇక్కడ. జనం చూడండి, ఒక్కొక్క ప్రభ వచ్చినప్పుడు అలాగే ఇలా జనం కూడా బయటకు వస్తున్నారనమాట. ఇంకా జాగు పాపనైతే ఇంకా గుడి ఎదురుగా అనమాట ఇలా కూర్చోబెట్టాము. దానికి నిద్ర వస్తుంది, అలా నిద్రపోయి తీసుకొచ్చామన్నమాట. ఇంట్లో ఒక్కదే కదా అని చెప్పేసి దానికి నిద్ర లేపేసి తీసుకొచ్చాము. ఇంకా ఇగోండి గుడి ఎదురుగానే మేము నించున్నాం అనమాట. ఇంకా ఈ ప్రభ అయితే కదులుతుంది, ఇంకొక ప్రభ అయితే వస్తుంది. ప్రభలు అయితే చాలా కష్టపడి చేస్తారండి నిజంగా. కాకపోతే ఎదురు బొంగులతో చేస్తారనమాట. లైటింగ్ చూడండి, ఈ ప్రభకైతే పోయింది. ఇంకా వినాయకుడు శివుడు అనమాట. ఈ మధ్యలో లైటింగ్ అయితే పోయింది ఈ ప్రభకి. వాళ్ళైతే ఒక వారం రోజుల నుండే వీటిని కట్టడం అని డెకరేషన్ అని ఇవన్నీ చేస్తారు. ప్రతి ఒక్క ప్రభ కూడా ఈ గుడి ముందు వచ్చి లాగాలి. లాగి ఒక పది నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ అలా పెడతారనమాట. ఇంతలోగా పైన కొండపై నుండి ఇంకా దేవుడికి ఊరేగింపు ఇగోండి పల్లకిలో తీసుకొస్తున్నారు. ఇంకా అలాగే కాగడాలు అంటారు కదా, కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా కొంచెం ఇక్కడైతే ఫ్రీగా ఉంది. ఇంకా సాయి అయితే ఫోటో దిగుతానన్నాడు. ఇంకా అందుకనే ఇక్కడ గుడి ముందు వచ్చి ప్రభ ఆగింది కదా, అక్కడైతే నించోబెట్టి సాయికి అయితే ఒక ఫోటో దించాను. ఈ ప్రభకు వచ్చేసరికి ఇగోండి చక్రాలు ఈ విధంగా ఉన్నాయి. అదంతా రాయితోనే అనుకుంటా, రాయిని ఇలా డెకరేషన్ చేసి ఇగోండి ప్రభ అయితే కదిలింది. కొంచెం జనాలు తగ్గారని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళి ప్రభలు చూడొచ్చులే అని చెప్పి ఇంక ముందుకు వెళ్తున్నాము. ఇక్కడైతే మేము గుడి ఎదురుగా నించున్నామని కదా, అటువైపు అయితే వెహికల్స్ అవన్నీ వెళ్తాయి. ఇటువైపు వచ్చేసరికి మెట్ల మార్గం అనమాట, నడుచుకొని వెళ్ళొచ్చు. ఈ పక్కనే లింగాలు కూడా ఉన్నాయన్నమాట, అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు. ఇటు నుండి వెళ్తే మెట్ల దారి అనమాట, మెట్లు ఎక్కేసి పైకి గుడికి వెళ్ళొచ్చు. ఇంకా అలాగే ప్రభలైతే ఉన్నాయి, ఇంకా అందుకనే ముందుకు వెళ్ళి అలా చూస్తున్నాము. ఇంకా తిరణాలంటే ఇలాంటి బొమ్మలన్నీ కామనే కదా. ఇంకా జాగు పాప అయితే ఇంకా వండుకున్న సామాను చిన్న చిన్న కొనమంది. సర్లే అని చెప్పి కొందామంటే వాడు చూసేటప్పుడు ఒక రేట్ చెప్పాడు, మొత్తం తీసుకున్నాక ఒక రేట్ చెప్పాడు అనమాట. ఇంకా వద్దులే అని చెప్పేసి వద్దమ్మా వేరే దగ్గర తీసుకుందాంలే అన్నాను. ఇంతలోకి మా బావకైతే ఎదురుగా జీడీలు కనిపించాయి అనమాట, అందుకని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నారు. జీడీలు తిని చాలా రోజులు అయింది ఇంకా అని చెప్పి ఇంకా తల ఒకటి అయితే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి జీడీలు. జీడీలు తినుకుంటూ ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇక్కడైతే రెండు ప్రభలు ఉన్నాయి, రెండు రోడ్లు అనమాట, ఇటువైపు రోడ్డు ఇటువైపు రోడ్డు అనమాట. ఇది కనిపిస్తుంది కదా మూడు జెండాలు, ఇక్కడైతే ఇటువైపు ఎద్దులు పొడుస్తున్నాయంట, అటు వెళ్ళొద్దని చెప్పారు, అందుకని ఇటువైపు అయితే వెళ్తున్నాము. ఈ ప్రభ అంట లాస్ట్ వెళ్తుందంట. ఇంక దీని చక్రాలు వచ్చేసి కర్రవి. ఇగోండి ఈ విధంగా ఉన్నాయి చక్రాలు. ఒక్కొక్క ప్రభకి ఒక్కొక్క చక్రాలు అయితే వెరైటీగా ఉన్నాయి. మనం ఎటువైపు వెళ్ళినా సరే గుడి కనిపిస్తూ ఉంటుంది. ఇగోండి చెప్పాను కదా కొండపైన శివాలయం అని, మనం చుట్టూ తిరుగుతుంటాం కదా, ఈ గుడి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇటువైపు వచ్చేసరికి శివలింగం ఉంది, డెకరేషన్ చేసి ఇంకా ఇలా పెట్టారనమాట. ఇక్కడైతే తిరగడానికి వీలు లేదని చెప్పేసి ఇగోండి ఇటువైపు అయితే ప్రభలు ఉన్నాయి. ఇంకా మా బావ ఏం చెప్పారంటే నేను అక్కడ కూర్చుంటాను పిల్లలు మేము, నువ్వు వెళ్ళి వీడియో తీసుకురా అన్నారు. ఇంకా అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ దుర్గామాత అలాగే శివుడు అనమాట ఇలా డెకరేషన్ చేశారు. అలాగే ఇంకో ప్రభ కూడా కనిపిస్తుంది చూడండి బ్యాక్ సైడ్. మీకు బాగా గమనిస్తే ప్రభల పైన నెంబర్స్ ఉంటాయన్నమాట. ఈ ప్రభ పైన వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ అని ఉంది చూడండి. అలాగే థర్టీ ఫైవ్ అలా కూడా ఉన్నాయన్నమాట. అంటే అన్ని ప్రభలు ఉన్నాయి. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డెకరేషన్ చేస్తారు. ఈ ప్రభ బ్యాక్ సైడ్ చూడండి బాబా అలాగే వినాయకుడు అలా డెకరేషన్ చేశారనమాట. అది వచ్చేసరికి థర్టీ త్రీ నెంబరు, జెండా పైన థర్టీ త్రీ అని, అలాగే లైటింగ్స్ కూడా బాగానే పెట్టారు. ఈ రెండు ప్రభలు బాగున్నాయి. ఇంకా అవైతే వీడియో తీసుకొని వచ్చేసాను. ఇటువైపు అయితే మీకు శివలింగం బ్యాక్ సైడ్ నుండి చూపించాను కదా, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. మీకు చెప్పాను కదా ప్రతి ప్రభకైతే రాళ్ళు కానీ ఇలాగ కడుతున్నారని, అదేనండి చక్రాలు. ఇదైతే ఇంకో డిఫరెంట్గా గోల్డ్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇటువైపు అయితే ఈ ఎద్దు అయితే చాలా సీరియస్గా ఉంది, అంటే తలూపుతుంది. ఇంక ఇటువైపు ఇంకొక ప్రభ అనమాట చూడండి, అంత లైటింగ్ అనమాట, చాలా బాగున్నాయి. ఇది పదమూడో నెంబరు ప్రభ. ఇంక ఇక్కడైతే తినే బండారాలు అనమాట, అంటే నూడిల్స్ అలాగే చాట్స్ అన్నీ మిక్చర్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మేము ఆల్రెడీ తినే వెళ్ళాము కదా, అంటే నైన్కి తినేసాము, అందుకని ఇప్పుడు ఏమీ తినడం లేదు, ఎందుకంటే టూ అయిపోతుంది టైము. ఇక్కడ వచ్చేసరికి ప్రభలకి కట్టే తాళ్ళు అనమాట, అంత లావుగా ఉన్నాయి. ఈ ప్రభ నెంబర్ వచ్చేసరికి పదకొండో నెంబరు. ఇంకా అలాగే ఇక్కడ ఒకటి రెండు మూడు వరుసగా ఉన్నాయన్నమాట. ఇగోండి లైటింగ్స్. ఇంకా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, అంత రష్గా ఉంది. ఇంకా అందుకనే బయట నుండి అయితే ఇంకా ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఈ ప్రభలన్నీ చూసుకొని వచ్చేస్తున్నాము. దారిలో చూడండి ఇలా గాంధీ తాతలాగా పిల్లోడికైతే మొత్తం ఇంకా సిల్వర్ కలర్ పెయింట్ అయితే వేసేసారు. వాడికైతే ఒక ఐస్ క్రీమ్ ఇస్తుంటే ఇంకా అలా కూర్చున్నాడు అనమాట. పాపం రెండు అయింది టైం కదా, ఇంకా వాడికి నిద్ర వచ్చేస్తూ ఉంటుందేమో అనుకుంటున్నాను, ఏంటి ఇంకా ఐస్ శివలింగం కనిపించలేదని. ఇగోండి ఇదైతే మొత్తం ఐసే అనమాట, శివలింగం చేశారు. ఇంకా మనము గుడి ఎదురుగా చెప్పాను కదా మేము చాలాసేపు అక్కడే నించున్నామని, అక్కడ నించుంటే ఇవన్నీ వస్తాయి, మనం వరుసగా చూడొచ్చు. కాకపోతే నాలుగు ఐదు అవుతుంది అనమాట ఇవన్నీ వచ్చేసరికి అక్కడికి. అందుకే అదేదో మనం ఒక రౌండ్ ఇలా తిరిగేస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి ఇటువైపు వచ్చాము. ఎదురుగా టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడైతే భోజనాలు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే భోజనాలు అలాగే మజ్జిగ పులిహార ప్రసాదాలు అన్నీ పంచి పెడతారు. మనం ఆరు ఏడింటికి వస్తే చక్కగా అవన్నీ తినుకుంటూ నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట.
ఇక్కడైతే టైం వచ్చేసి రెండు అవుతున్నా కూడా ఇంకా వాళ్ళు ఫుడ్ అయితే పెడుతున్నారు. మనమైతే పండగలకైతే ఆడపిల్లల్ని అల్లుల్ని పిలుపు చేసుకుంటాం కదా. ఈ ఏరియాలో అయితే యనమలకుదురు ఏరియా అయితే ఇంకా శివరాత్రికి అయితే వాళ్ళు అల్లుల్ని అందరినీ పిలుపులు చేసుకుంటారంట. అంటే శివరాత్రి అంత బాగా గ్రాండ్గా జరుపుకుంటారు. అలాగే అవుట్ ఆఫ్ ఉన్న ఎవరున్నా సరే పండగకి రాకుండా ఇలా శివరాత్రికి అయితే వస్తారు. ఇగోండి ఈ ప్రభకు వచ్చేసరికి చక్రాలు ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి కొన్ని కొన్ని ఇలా తిరణాలు అనేసరికి కొన్ని కొన్ని డ్యాన్సులు, కోయి డ్యాన్సులు అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడైతే రాధాకృష్ణులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. నేను కొన్ని తీసుకుందామని చూసాను కానీ వాళ్ళైతే నిద్రపోతున్నారు. ఇక్కడైతే కొబ్బరి మామిడికాయ ఇవన్నీ ఉన్నాయి. మనమైతే సెవెన్కి సిక్స్కి వస్తే ఏమవుతుందంటే చక్కగా మనం అవన్నీ కొనుక్కోవచ్చు. ఇంకా అలాగే ఈ టైంలో అయితే అన్నీ కొన్ని మూసేశారు. మళ్ళీ రేపు మార్నింగు అంటే మార్నింగ్ సిక్స్కి సెవెన్కి ఓపెన్ చేస్తారు. ఇగోండి ఇక్కడైతే ఇంకొక ప్రభ అనమాట, ఎనిమిదో ప్రభ ఇది నంబరు. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. మేము ఇంకా అలాగా ఇవన్నీ ప్రభలు చూసుకొని అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంకా కొండ వెనక వైపు అయితే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే చాలా రష్గా ఉంది. మేము కృష్ణానది స్నానంకి వెళ్ళామన్నాను కదా, అప్పుడు మీకు చూపించాను. ఇదేంటి శివాలయము సాయంత్రం తిరణాలు అవుతాయని ఆ ఏరియా అనమాట ఇదంతా. ఇక్కడైతే పెట్రోల్ బంక్ పక్క నుండి అనమాట వెళ్ళాలి. మేము నది స్నానంకి ఇటువైపే వెళ్ళాము. మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, వెళ్ళి ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఎగ్జిబిషన్ అదేనండి, ఇంకా జెయింట్ వీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా పిల్లలు అడుగుతున్నారనమాట, సర్లే ఇంకా చూపిద్దాంలని వచ్చాము. నిజంగా అండి నాకైతే జనం ఇంతమంది ఉంటారని అనుకోలేదు, ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఇంత జనం ఉండడం. పాపం మీ పిల్లలకైతే నిద్ర వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ ఇవన్నీ బాగుంటాయి. నేను ఎప్పుడైనా సరే తిరునాళ్ళకి వచ్చేటప్పుడు బ్యాంగిల్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాను. అంటే సింగిల్ సింగిల్ గోటీగా ఉంటాయి కదా బ్యాంగిల్స్, అలాంటివి తీసుకుంటాను అనమాట. ఒకసారి అంతా లుక్ వేసేయండి. ఇక్కడైతే ఆలు బిర్యానీ స్పైసీ మసాలా అనమాట, అన్నీ ట్వంటీ రూపీసే, చాలా బాగా నచ్చాయి నాకైతే. అందుకనే నాకు కావాల్సిన కొన్ని అయితే బిర్యానీ మసాలాలు తీసుకున్నాను. ఇటువైపు అయితే బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అలాగే ఇటు ఎగ్జిబిషన్ సైడు మిర్చి, అలాగే చాటు, ఇంకా అవన్నీ అనమాట, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇటువైపు చూడండి జెయింట్ వీల్ కనిపిస్తుంది కదా. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది.
డిస్కో డ్యాన్స్ అంటారు కదా, అదనమాట. ఈ పక్కనే పిల్లలు ఎవరు లేరు, ఎందుకంటే టైము టూ థర్టీ అలా అయిపోతుంది కదా, అందుకే ఎక్కువ మంది పిల్లలు లేరు. పక్కనే బోటింగ్ ఉంది. ఇక్కడైతే పిల్లలు ఐస్ క్రీమ్ తింటామన్నారు, ఇంక సర్లే అని చెప్పి ఐస్ క్రీమ్ అయితే వాళ్ళకి ఇప్పించాము. శివరాత్రికి విజయవాడలో అయితే తిరునాళ్ళు ఈ విధంగా జరిగాయి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా జరిగితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.